శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. gummadikaya deepam ఎలా వెలిగిస్తే నరఘోష, నరపీడ, దృష్టిదోషం, shatru badhalu వీటన్నిటి నుంచి సులభంగా బయటపడచ్చో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. పరిహార శాస్త్రంలో gummadikaya దీపానికి విశేషమైన ప్రాధాన్యత ఉంది. ఈ gummadikaya దీపాన్ని మంగళవారం రోజు కానీ, శనివారం రోజు కానీ, అమావాస్య రోజు కానీ మీ ఇంటి ముందు భాగంలో వెలిగిస్తే నరఘోష, నరపీడ, దృష్టిదోషం, అంతఃశత్రు బాధల నుంచి చాలా సులభంగా బయటపడచ్చు. ఇంటికున్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం తొలగింపజేసుకోవచ్చు. ఈ gummadikaya deepam ఎలా వెలిగించాలంటే ముందుగా ఒక బూడిద gummadikaya తీసుకోవాలి. ఆ బూడిద గుమ్మడికాయని రెండు భాగాలుగా చేయాలి. రెండు భాగాలుగా చేశాక ఆ రెండు భాగాల్లో ఉన్నటువంటి విత్తనాలు లోపల ఉన్నది మొత్తం కూడా తీసేయాలి. అలా తీసేసిన తర్వాత ఆ బూడిద gummadikaya రెండు భాగాలకి పసుపు రాసి మూడు చోట్ల కుంకుమ బొట్లు పెట్టాలి. అలా కుంకుమ బొట్లు పెట్టిన తర్వాత ఆ బూడిద gummadikaya రెండు భాగాల్లో కూడా నువ్వుల నూనె పోయాలి. ఆ నువ్వుల నూనెలో కాసి నల్ల నువ్వులు వేయాలి. ఆ తర్వాత మీకు దొరికితే గనక ఒక తెలుపు రంగు ఒత్తి, ఒక నలుపు రంగు ఒత్తి, ఒక ఎరుపు రంగు ఒత్తి తీసుకోండి. ఈ మూడు ఒత్తులు కలిపి ఒకే ఒత్తిలాగా చేసి ఆ బూడిద gummadikaya లోపల ఉన్న నువ్వుల నూనెలో వేసి మీ ఇంటి ముందు భాగంలో రెండు వైపులా ఈ రెండు బూడిద gummadikaya చెక్కలు ఉంచి దీపాలు వెలిగించాలి. అయితే ఆ దీపాలు వెలిగించేటప్పుడు మీ గుమ్మానికి రెండు వైపులా కూడా నవధాన్యాలు పోయాలి. అంటే ముందుగా నవధాన్యాలు మీ గుమ్మానికి రెండు వైపులా పోయాలి. వాటి మీద రెండు బూడిద gummadikaya చెక్కలు ఉంచాలి. వాటికి పసుపు రాసి చక్కగా మూడు చోట్ల కుంకుమ బొట్లు పెట్టాలి. వాటి లోపల నువ్వుల నూనె పోయాలి, కాసి నల్ల నువ్వులు వేయాలి. మూడు ఒత్తులు కలిపి ఒకే ఒత్తిలాగా చేసి దీపం వెలిగించాలి. అలా రెండు వైపులా దీపం వెలిగించాలి. మీకు దొరికితే మూడు ఒత్తులు తీసుకునేటప్పుడు ఒక తెలుపు ఒత్తి, ఒక నలుపు ఒత్తి, ఒక ఎరుపు ఒత్తి తీసుకోండి. అలా దొరక్కపోతే మూడు తెలుపు ఒత్తులే కలిపి ఒక ఒత్తిలాగా చేసి ఇటువైపు చెక్కలో ఇటువైపు చెక్కలో వేసి దీపాలు వెలిగించండి. అలా దీపాలు గనక ఇంటి ముందు నవధాన్యాలు పోసి ఈ బూడిద gummadikaya దీపాలు పెడితే అన్ని రకాలైన shatru badhalu, నరఘోష, నరపీడ, దృష్టిదోషం వీటన్నిటి నుంచి సులభంగా బయటపడచ్చు. అలాగే శివాలయంలో ఒక ప్రత్యేకమైన దీపం పెడితే మీ మనసులో ఉన్న కోరికలన్నీ తొందరగా నెరవేరుతాయి. ఎదుటి వాళ్ళ ఏడుపులన్నీ తొలగిపోతాయి. నరపీడ, దిష్టి, shatru badhalu పోవటానికి సోమవారం పూట శివాలయ ప్రాంగణంలో ఆ దీపం పెట్టాలి. అదే ఉమ్మెత్త దీపం. ఉమ్మెత్త దీపం అంటే ఉమ్మెత్తకాయ తీసుకుంటే దాని మీద చిన్న చిన్న కాయల్లాగా ముళ్ళులాగా ఉంటాయి. ఆ ఉమ్మెత్తకాయ పైన తొడిమ చెక్కేసి లోపల నువ్వుల నూనె పోసి రెండొత్తులు కలిపి ఒక ఒత్తిలాగా వేసి శివాలయ ప్రాంగణంలో సోమవారం ఉదయం ఏడున్నర నుంచి తొమ్మిది మధ్య ప్రాంతంలో ఈ ఉమ్మెత్తకాయ దీపాన్ని వెలిగించాలి. ఉమ్మెత్తకాయకి పైన తొడిమ మొత్తం చెక్కేసేయాలి, తొడిమ కత్తిరించాలి, లోపల నువ్వుల నూనె పోయాలి. రెండొత్తులు కలిపి ఒక ఒత్తిలాగా వేసి దీపం పెట్టాలి. పసుపు రాసి మూడు చోట్ల కుంకుమ బొట్లు పెట్టి శివాలయ ప్రాంగణంలో సోమవారం ఉదయం ఏడున్నర నుంచి తొమ్మిది మధ్యలో ఈ ఉమ్మెత్త దీపాన్ని వెలిగించాలి. ఇలా బూడిద gummadikaya deepam, ఉమ్మెత్త దీపం వెలిగిస్తే అన్ని సమస్యల నుంచి బయటపడచ్చు. అలాగే ఎప్పుడైనా సరే అమ్మవారి ఆలయ ప్రాంగణంలో రాహుకాలంలో gummadikaya దీపం వెలిగించినా కూడా అన్ని రకాలైనటువంటి కుటుంబ సమస్యల నుంచి సులభంగా బయటపడచ్చు. ఇలా gummadikaya దీపం పెట్టండి. అలాగే ఎంత ట్రై చేసినా సరే ఇంక్రిమెంట్లు రావట్లేదు, ప్రమోషన్లు రావట్లేదు, ఇంట్లో ఎప్పుడూ ఏదో ఒక గొడవలు, ఎదుటి వాళ్ళ ఏడుపులు అనుకునే వాళ్ళు ఖచ్చితంగా మంగళవారం పూట మీ ఇంటి సింహద్వారానికి రెండు వైపులా ఈ బూడిద gummadikaya దీపాలు పెట్టండి. విశేషమైన శుభ ఫలితాలు సిద్ధింపజేసుకోండి. నిత్య జీవితంలో మీకు ఎదురయ్యే అనేక రకాలైన ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యల నుంచి బయటపడటానికి చక్కటి పరిష్కార మార్గాల కోసం ఎదురు చూస్తున్నారా? అయితే మా Machiraju Bhakti ఛానల్ని తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.